కంగ్రాచులేషన్ ద నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ అర్ అకాడమీస్ టు కండక్ట్ మట్టి టోర్నమెంట్ వేరే స్టేట్ ప్లేయర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారు కానీ అందులో నీ పర్ఫార్మెన్స్ వాళ్ళ కంటే బెటర్ గా ఉండాలి చూడు ఆ టెక్నిక్ చాలా బాగా ఏంటి మీ నాన్న కొత్తగా ఇది కొంచెం కొంచెం ఉండండి అమ్మాయికి చీర కట్టి తీసుకొచ్చేస్తాను వద్దొద్దు పిల్లని చూసాగా బ్రోకర్ చెప్పారే కుస్తీలు అవి మానేసిందని లేదు లేదు పెళ్ళయ్యాక కుస్తీ పోటీలకు వెళ్ళదు మీ అమ్మాయి ఎందుకు కుస్తీ మానేయాలి అందర్లా పెళ్లి చేసుకోకుండా మన దేశానికి మెడల్ సంపాదిస్తే మంచిదేగా నేను స్ట్రైట్ గా విషయానికి వస్తాను మీ చిన్నమ్మాయిని మా వాడికిచ్చి చేస్తారా మీరు వచ్చే ముహూర్తానికి పెళ్లి చేసేద్దాం ఎందుకమ్మా ఇలా చేసావు పెళ్లి యొక్క రెస్లింగ్ ఆపేస్తుందని చెప్తున్నారు కదా కుస్తీ పోటీకి వెళ్ళే దాన్ని చేసుకుంటే మొదలు పెడుతుంది ఎత్తి కుదేసిందంటే ఎగిరిపోతావు నువ్వు నీకు మాత్రమే కాదు నాకు పడతాయి మూసుకుని బండి ఎక్కువ రాదు చుదారా ఎన్నెని మాట్లాడినారా అందుకే నీతో మొత్తుకున్నాను అమ్మాయికి ఏం అవసరం లేదని వింటేగా విట్టేగా నువ్వేంటన్నయ్యా నేను ఏదో దంగల్లో అమీర్కాన్ అయినట్టు నేను కోచింగ్ ఇవ్వటం వల్ల అన్ని మ్యాచ్ల్లో అదిగెలిచినట్టు నన్ను తిడుతున్నావు తిట్టా ప్రతిమాసి నీతో పాటు ఎండబెట్టి పోయా కదా ఆపిచీతోస్తస్ ఎందుకు తీసుకెళ్ళాను చేయో కల్లో విరిగితే ఇంట్లో చూడటానికి ఒకరు కావాలని కీర్తిని తీసుకెళ్ళా లేకపోతే దాంతో పని ఉంది అయినా అది సూపర్ ఎంతో మంది పెళ్లి చూపులు వచ్చి వెళ్ళిపోయారు ఒక్క సంబంధం కుదరలేదు అన్నయ్య నువ్వు ఏం దిగులు పడుకు కీర్తికి పెళ్లి చేయటం బాబాయ్గా నా బాధ్యత చేసావులే ఇప్పటిదాకా నీ బతుకు దిక్కలేదు దాన్ని పెళ్లి చేస్తావా

అది నా వల్లే కుస్తీ మీద నాకున్న ఆశే దానికి కారణం చెప్పాలంటే ఇదొక పెద్ద కథ పద్దెనిమిది ఏళ్ల నాటి కథ కీర్తికప్పుడు ఆరేళ్లు నువ్వు అమ్మ కూర్చీవా నాన్న కూర్చీవా అని అడిగితే నేను బాబాయి కూర్చీని అని కీర్తి అనేది మా మధ్య బాండింగ్ అలా ఉండేది స్కూలుకి తీసుకెళ్లి తీసుకురావటం ముద్దలు పెట్టటం నుంచి నిద్రపుచ్చే వరకు ప్రతిదీ నా బాధ్యతే ఆ సమయంలో ఊళ్ళోకి ఒక కుస్తీ పెహల్వాన్ వచ్చాడు కుస్తి ఈజీ అనుకోని నేను ఆ క్లాసుల్లో జాయిన్ అయ్యాను కానీ నా మనసు సహకరించినంతగా నా బొద్ధ సహకరించలేదు పోటీలో నా ప్రతాపం చూసిన గురువు నన్ను పిలిచి ఓ మాట అన్నారు పోటీకి పనికిరావు నీకు రాదు వెళ్ళి వేరే పని ఓహో ఈ ప్రపంచమే నువ్వు ఓడిపోయావు ఓడిపోయావన్న నా ఓటమిని ఒప్పుకునేంత వరకు నేను ఊడిపోయినట్టు కాదని నమ్మే అయినా ఓడిపోతూనే ఉన్నాను పాపం నా ఓటమిని చూసి కీర్తి బాగా ఫీల్ అయింది ఎందుకు బాబాయ్ అలా చేసావు వాడు మెడని లాక్ చేసినప్పుడు నువ్వెందుకు కాళ్ళని లూజ్ గా పెట్టావు బలాన్ని మొత్తం కాలలోకి తెచ్చుకొని అలా వాడిని కిందకి తోసేయచ్చు కదా ఈ ఐడియా నాకెందుకు తట్టలేదబ్బా నువ్వు సూపరే ఈ బాబాయ్ కన్నా బాగా ఆలోచిస్తున్నావు నేను ఒక్క మ్యాచ్ అయినా గెలవాలన్నది కీర్తి కళ చివరిదాకా ఆ కళ కలగానే మిగిలిపోయింది నాకు కుస్తీ అబ్బలేదు స్కూల్లో జరిగిన ఒక కుస్తీ పోటీలో తను గెలిచినప్పుడు నేనే గెలిచినంత ఆనందం కలిగింది నాకు ఆ తర్వాత కీర్తి కాలేజీలో జాయిన్ అయింది అక్కడికి వెళ్ళైనా చదువుకుంటుంది అనుకుంటే ప్రాక్టీస్ మ్యాచ్ అంటూ రెస్లింగ్ మీదే ఇంట్రెస్ట్ పెట్టింది మెజిలింగ్ అంటే మగవాళ్ళ ఆటమ్మా నీకెందుకు చెప్పు ఆటలో మగవాళ్ళ ఆట ఆడవాళ్ళ ఆట అంటూ తేడా ఉండదు అలా గ్రౌండ్ లో చూడండి అన్ని ఆటలు ఒక నోరు ఇవే కుస్తీ కిస్తీ అంటూ మొహానికి దెబ్బలు తగిలించుకుంటే నిన్న ఎవరు చేసుకుంటాడు చెప్పు కీర్తికి వెంటనే పెళ్లి చేయాలని అన్నయ్య గట్టిగా పట్టుపట్టాడు పిల్ల కుస్తీ పడుతుందా లేదు కాలేజ్ చదివేటప్పుడు చేస్తూ ఉండేది గ్రాప్ చేసుకుని మొగరా ఇళ్ళ ఉంది ఎంత ఇది నూరు పవన్ స్వర్ణం పత్తు లక్ష రూపాయ ఇనోవా కార్ ఓకే కట్నం ఇస్తే పెళ్లి జరుగుతుందని మీరు అనుకుంటే ఇవ్వడం ఆడదానగా నాకు అవమానం ప్లీజ్ మీరు బయలుదేరండి కుస్తి టీజింగ్ కూడా చేరిపోయింది కాలేజీలో కొంతమంది కుర్రాళ్ళు తన చెల్లెలు ప్రభని ఏడిపించారని కీర్తికి చిర్రెత్తుకొచ్చి వాళ్ళని చిత్రాడు కీర్తి ఆ కుర్రాళ్ళని కాలేజీలో బస్ స్టాప్లో లో తరిమి తరిమి కొట్టిన వీడియో వాట్సాప్ ఫేస్బుక్ ఇన్స్టా ట్విట్టర్లో లో వైరల్ అయి హల్చల్ చేసింది ఇంకీ కేరళలో ఏ మలయాళీ తెలుగబ్బాయి మీ అమ్మాయిని చేసుకోడు నా మాట విని వేరే స్టేట్ లో వెతుక్కోవడం మంచిది మనకేంటి కష్టాలు ఇంత జరిగిన తర్వాత కూడా మా అన్నయ్యకి హార్ట్ అటాక్ రాకపోతేనే ఆశ్చర్యపోవాలి నాన్నా ఏమున్నాడమ్ తొందరలోనే పోతానన్నాడా ఏంటి మీరు నేను చచ్చిపోతానన్న బాధ నాకు లేదమ్మా తొందరలోనే నీకు పెళ్లి చేసి బాధ్యత తీర్చుకుంటే సంతోషంగా కనుమోస్తానమ్మా మన దేశంలో ఆడపిల్లలకి కుటుంబమే ముఖ్యమమ్మా ఈ ఆశయం లక్ష్యం కుటుంబం అమ్మా ఒక రెస్లర్ గా నేను పెద్ద లెవెల్లో సాధించి మంచి పొజిషన్ కి వెళ్ళగలను నన్ను నమ్మండి మన్నాడి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవి పనికిరావమ్మా నీ తాడు పుట్టింది కూడా ఉంది దాని గురించి కూడా ఆలోచించాలి కదమ్మా రెస్లింగ్ మానేయమ్మా ఇప్పుడెందుకే ఏడుస్తున్నావు మీ నాన్న కుస్తీ పోటీలకి వెళ్ళద్దని చెప్పినందుగా పోటీలోనే కదా పాల్గొనద్దన్నాడు నువ్వు చక్కగా పెళ్లి చేసుకుని మీ అత్తారింట్లోనే కుస్తీ పట్టు అలా చూస్తున్నావు ఓసారి పెళ్ళంటూ అయిందంటే అందరు అమ్మాయిలు కుస్తీ పహిల్ వాళ్లే ప్రతిరోజు నీ మొగుడుతో పాటు నువ్వు కుస్తీ పట్టాల్సిందే తప్పదు నువ్వు తాతయ్యతో రోజు కుస్తీ పడేదాన్వా పట్టకుండా పనవుతుందా నాతో తన్నులు తిని తిని పైకి పోయాడు మహానుభావుడు ఇప్పుడు నీతో కుస్తీ పడ్డానికి ఒక విధవా రాకుండా పోతాడా చెప్పు